అన్న వెనకరా నరేష్ అన్న. నరేష్.
ప్రజలందరికీ బతుకమ్మ అదేవిధంగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా పాత్రికేయ మిత్రులకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు జరుగుతున్న ప్రభుత్వ పనితీరు చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అనే పరిస్థితి ఉన్నది. ఒక్క దాని మీద అవగాహన లేదు. ప్రతి సంవత్సరం బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో మహిళలకు ఇది ఒక పెద్ద పండుగ. పురుషులకేమో చాలా పండుగలు వస్తాయి, కానీ మహిళలు ఇంపార్టెంట్గా వాళ్ళు ఒక్కరు పాల్గొన్న పండుగ బతుకమ్మ పండుగ. ఆ పండుగ ప్రతిసారి చీరలిచ్చి ఫలానా ఒక్కనాడు ఎంత చిన్నదో పెద్దదో ఏది ఇచ్చినా తోబుట్టుగా ఏది పంపినా వాళ్ళు తీసుకొని ఆ చీరలు కట్టుకొని బతుకమ్మ ఆడే పరిస్థితి దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ప్రతి సంవత్సరం జరిగింది. ఈ సంవత్సరం కేసీఆర్ మేము మూడు వందల చీరలు ఇచ్చిండు, నాలుగు వందలు నేను ఎనిమిది వందలు తీస్తా, తొమ్మిది వందలు తీస్తా అని చెప్పి కేసీఆర్ రెండు వేల పెన్షన్ ఇస్తే నాలుగు వేలు ఇస్తా అని అన్ని యాక్షన్ అర్రాజులు వాడినట్టు, అర్రాజు అంటారు దాన్ని, అర్రాజులు వాడినట్టు మీరు ఒకటి ఇస్తే మేము రెండు ఇస్తాం అనే పరిస్థితిలో దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి. నిజంగా అంటే తెలంగాణ చెప్పుకుంటానికి ఎక్కడికైనా వేరే ఊరికి పోయినా, వేరే రాష్ట్రానికి పోయినా, వేరే దేశానికి పోయినా తెలంగాణ అని చెప్పుకుంటానికి సిగ్గు అనిపిస్తుంది. ఒకనాడు తెలంగాణ పరిస్థితి చెప్పుకోలేకపోతున్నాం. తెలంగాణ చెప్పుకుంటే అవమానమైన పరిస్థితి ఏర్పడే విధంగా ఇలా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ నడుపుతున్నది. దురదృష్టం. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఉండు నిజంగా అయితే ఒక్కోసారి బాగా కొంచెం సెంటిమెంట్ మనిషి కనుక ఫీల్ అవుతున్నా, ఇక్కడ ఉండుడా పారిపోవడం ఇక్కడ నుంచి అనే పరిస్థితి ఏర్పడుతున్నాయి. నేను చేసే పనులకు మొన్నటి వరకు రైతులను కోసుకోసుకుంటే రైతులకు యూరియా సప్లై చేయకపోతే ఏ దాంట్లో కూడా నీకు కమిట్మెంట్ లేదు, దేని మీద అవగాహన లేదు. ఏమన్నా సంచులు జమ చేసుకున్నాడు తీసుకుపోయి ఢిల్లీ రాజు రాహుల్ గాంధీ గారికి ఇచ్చే పరిస్థితి మాత్రం పెట్టుకున్నావు. కానీ తెలంగాణ ప్రజలకు నేను ఏం చేయాలి, కేసీఆర్ చేసిన దానికి ఒక రెండు రేట్లు ఎక్కువ చేస్తా, ప్రజలలో సింపతి చేకూర్చుకుంటానని ఒక్కనాడు కూడా ఆలోచించకుండా నీ పబ్బం కట్టుకుంటానికి, నీ రాజ నీ రాజ్యం కాపాడుకుంటానికి, నీ రాజకీయం కాపాడుకుంటానికి కోసం ఇలా చేస్తున్న పరిస్థితి ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజలు ఎవరు మాట్లాడించినా కాంగ్రెస్లో ఉన్న నాయకులు కూడా వాళ్ళ ఆత్మ క్షోభిస్తున్నారు, కానీ చెప్పుకోలేని పరిస్థితి. బయటకు వస్తే చెప్పుకుంటే ఏమవుతుందో ఏకతనో చెప్పి ఇలా ఆ పరిస్థితి కల్పించిన ప్రభుత్వం ఇలా కేసీఆర్ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
ఇలా అటువంటి దౌర్భాగ్య పరిస్థితులు కనుక ఇలా బతుకమ్మ ఉన్నది ఎక్కడ కూడా లేదు, గ్రామాలలో శుభ్రత లేదు, గ్రామాలలో క్లీన్ చేసేటోళ్ళు లేరు, గ్రామాలలో ట్రాక్టర్లు పెడితే కేసీఆర్ గారు రేపు రోజు రోజు చెత్త క్లీన్ చేయాలని ట్రాక్టర్లు పెడితే దాంట్లో డీజిల్ పోసే పద్ధతి లేదు. ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఎన్నడూ చూడలేదు, చూడం కూడా ముందు ముందు కూడా భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక దీనికి ఇప్పటికైనా ఆలోచించి కేసీఆర్ చేసిన ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు దాన్ని ఇంకా రెండింతలు చేసే ప్రయత్నం చేయగానే కేసీఆర్ మీద ఏదో కక్ష పెట్టుకొని నీ బిల్లు పాస్ కాలేదు, గవర్నర్ ఆమోదం లేదు, రాష్ట్రపతి ఆమోదం లేదు, నేను ఇచ్చేస్తున్నా అయిపోయిందని చెప్పుకునే పరిస్థితి వల్ల మళ్ళొకసారి ప్రజలు మోసం చేసే విధంగా, బీసీలు మోసం చేసే విధంగా చేస్తున్నాగా నీ కపట రాజకీయాలు, నీ కుట్ర రాజకీయాలు ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పక నీకు బుద్ధి చెప్పే కాలం వస్తుంది. నువ్వు ఎంత తొందరగా పోతావు అని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈ ముఖ్యమంత్రి ఎప్పుడు పోవాలి, కేసీఆర్ అటువంటి నాయకుడు వస్తేనే మళ్ళీ మా రాష్ట్రం బాగుపడుతుంది, మా గ్రామాలు బాగుపడతాయని చెప్పి అనుకుంటున్నారు కనుక ఆ భగవంతుడు కూడా నిన్ను తప్పక పక్క తప్పిస్తాడని చెప్పి ఆలోచిస్తున్నావు. ఇప్పటికైనా మంచి పేరుతో నువ్వు పోయేటప్పుడు అనగా పాపం మంచోడనే ఆయన ఒక నలుగురు అనేటట్టు కానీ ఇప్పుడు ఒక్కడు కూడా అనే పరిస్థితి లేదు కనుక నీకు బుద్ధి రావాలని చెప్పి మేము ఇప్పుడు భగవంతుని కోరుతున్నాం. నీ బుద్ధి మారాలి, నీ పిచ్చి పనులు తక్కువయ్యాయి, మంచి నిజాయితీగా నడిపించే ప్రభుత్వం నడపాలి ఇంక ఈ మూడు సంవత్సరాలు అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
పెట్టాలి కానీ ఎవరైనా ఇందిరాగాంధీ పేరు పెట్టుకుంటారా? కేసీఆర్ గారి కుటుంబ సభ్యుల పేరు పెట్టిరా? బతుకమ్మకు బతుకమ్మ పే చీరలనే పెట్టిరు. మరి మీరు ఒకటి ఇస్తే నేను రెండు ఇస్తా, మూడు ఇస్తా అని చెప్పేసి చెప్పినటువంటి ఈ యొక్క అసమర్థ ముఖ్యమంత్రి ఒకటి లేదు, రెండు లేదు. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా మహిళా సంఘాలకు ఇస్తా అని చెప్పేసి మళ్ళీ చెప్పారు. మహిళా సంఘాల వాళ్ళకి ఇవ్వండి. మహిళా సంఘాలతో పాటు మరి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మా జగిత్యాల జిల్లాలో నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఆడబిడ్డకు, వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఆడబిడ్డకు మరి బతుకమ్మ చీరలు ఒక పుట్టుంటి కానుకలాగా ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి ఇవాళ సద్దుల బతుకమ్మ మరి జగిత్యాల పట్టణంలో ఇవాళ సద్దుల బతుకమ్మ ఉంది. మళ్ళీ శనివారం రోజు రూరల్ ఏరియాలో కొంత సద్దుల బతుకమ్మ పండగ జరుపుకుంటారు. మరి పండగ కూడా వచ్చేసింది, మరి నీ చీరలు ఏమైనాయి రేవంత్ రెడ్డి అని చెప్పేసి మా మహిళల పక్షాన, ఆడబిడ్డల పక్షాన ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకటంటివి రెండంటివి సద్దుల బతుకమ్మ ఇవాళ పండగనేనే పండగ వచ్చింది. మా సారు, మా విద్య సారు మే గారు మేమిద్దరం మరి మాట్లాడదాం. మరి పండుగ వచ్చింది, సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు ఆడబిడ్డలకు చెప్పి మరి సద్దుల బతుకమ్మ వచ్చింది, బతుకమ్మ చీరలు ఎందుకు ఇయ్యలేదు? ఇలా పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నటువంటి సీతక్క గారు ఏమని మాట్లాడతారు? చేనేత కార్మికులు అందివ్వలేదు కాబట్టి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది మీ నిర్లక్ష్యానికి, మీ యొక్క పరిపాలనకు నిదర్శనం. అనవసరంగా వాళ్ళ మీద నెపం పెడతా ఉన్నారు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత చేనేత చెప్పినటువంటి నాయకుడు కేసీఆర్ గారు అయితే ఇవాళ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ చేనేత కార్మికులు ఇస్తలేరని చెప్పడం ఇది ఒక మీ మూర్ఖత్వ పాలనకు మరి మీ నిర్లక్ష్యానికి నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తూ, తప్పకుండా మహిళలకు ఇస్తా అన్న ప్రతి హామీని మహిళలకు ఇస్తా అన్న ఈ బతుకమ్మ చీరలతో సహా వడ్డీతో సహా రానున్న స్థానిక సంస్థలలో మరి కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తూ, ఇవాళ మళ్ళీ ఎలక్షన్ కోడ్ నైన్త్ నుంచి అని చెప్పేసి ఇంతకు ముందే చూసినాం జీవో, మొన్ననేమో జీవో విడుదల చేసారు.
ఫార్టీ టూ పర్సెంట్ మరి డిక్లరేషన్ అని చెప్పేసి నువ్వు కుర్చీలో కూర్చునేదాకా బీసీలను మభ్యపెట్టినావు. బడుగు బలహీన వర్గాల ఓట్లు కావాలే తప్ప నీకు వారి యొక్క మరి సంక్షేమం నీకు పట్టదు. నువ్వు ఎవరికి ఏం చేసినావు? మరి బీసీలకు ఏం చేసినావు? ఎస్సీలకు ఏం చేసినావు? ఎవరికి ఏం చేసినావు? ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేయలే. ఇలా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మరి గంగపుత్రులకు కావచ్చు, ముదిరాజులకు కావచ్చు, రజకులకు కావచ్చు, ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి ఒక్క బీద వాళ్ళని ఆదుకున్నటువంటి ఘనత ఎక్కువ అట్టడుగు వర్గాలలో ఉంటారు.
జిల్లా అంతా కూడా నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారెంటీలు ఏవైతే ఇచ్చామో దాని మీద పోస్ట్ కార్డ్ ద్వారా ప్రతి ఇంటికి కూడా పోస్ట్ కార్డ్స్ కూడా చెప్పేసి హైదరాబాద్ రెడీ అవుతున్నాయి. ప్రతి ఇంటికి కలిసి మా కార్యకర్తలు ఏ ఇంటికి పోయి రేపు సంవత్సరాల ఎన్నికల్లో జరిగే ఎన్నికలప్పుడు పోయి వాళ్ళు అడిగినా ఆ కార్డు చూపిస్తారు. వీళ్ళు ఎన్ని హామీలు చేసారు బిడ్డ కాంగ్రెస్ వాళ్ళు అడిగే పరిస్థితి చొప్పున జగిత్యాల జిల్లా అన్ని గ్రామాలలో ప్రతి కుటుంబానికి ఒక కార్డు పోయే విధంగా మా నాయకులందరూ కూడా కలిసి ఏర్పాటు చేస్తాం కోసం మేము ఆ ప్లాన్ చేసుకున్నాం. అదేవిధంగా ఇవాళ చాలామంది ఎందుకంటే విసిగిపోయారు, ఇరవై నెలల లోపల విసిగిపోయి ఇది కాదు, ఇది వాడు రైతులకు ఏం న్యాయం చేసి చెప్పి చాలామంది రైతులు నాగులపేట, కోరుట్ల మండలం నుంచి కూడా ఇవాళ పార్టీలో జాయిన్ అవుతానికి వచ్చిన కనుక వారందరికీ ఆహ్వానం పలుకుతూ సెలవు.